హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏంటంటే ఈరోజు ఆదివారం కావటన చాలామంది దూర ప్రాంతాలకి వెళ్ళి మీటింగ్స్కి వెళ్ళి వస్తూ ఉంటారు. అందుకే ఏంటంటే మన దూర ప్రాంతాలకు వెళ్ళేసి మీటింగ్స్ వెళ్ళి మనం వచ్చేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి మనం రైల్వే స్టేషన్ వస్తామన్నమాట. మరి ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే మనం ట్రైన్ వచ్చేటప్పుడు ఏంటంటే మన పక్కన మన దగ్గర ఉన్నటువంటి మన వస్తువులు, మన బ్యాగ్స్, అలాగే మన లగేజీ కూడా మనం భద్రంగా చూసుకోవాలి. ఎందుకంటే ట్రైన్ వస్తుంది కదా అని చెప్పేసి ఇలా పక్కన పెట్టేసి దీన్ని మర్చిపోతాం అనమాట. అలా కాకుండా మన దగ్గర ఉన్నటువంటి ఏ వస్తువులైనా సరే మనకు ముందు మనం కూర్చుంటాం కదా ప్లాట్ఫామ్ మీద, మనకెదురు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకసారి ఇలానే ఏమైందంటే మనం కూర్చుంటాము, కూర్చున్న పక్కన మన సైడ్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడేమవుతుందంటే ట్రైన్ వస్తుందని చెప్పేసి మన పక్కనే మనం మర్చిపోతాం. ఎందుకంటే ట్రైన్ వన్స్ మనం ఎక్కిన తర్వాత ఏంటంటే ట్రైన్ మటుకు ఎక్కడ ఆగదు. దయచేసి గమనించండి, ట్రైన్ ఎక్కుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా. తర్వాత ఒకవేళ ఫ్యామిలీ మెంబర్స్ చిన్నపిల్లకాయలు ఎవరైనా ఉంటే మటుకి ట్రైన్ వచ్చేటప్పుడు మటుకి ట్రైన్ వచ్చేటప్పుడు మటుకి దగ్గర మటుకు పోనివ్వద్దు. ఎందుకంటే పిల్లల్ని పట్టుకుని, ఎందుకంటే పిల్లలకి తెలియదు కాబట్టి అటు ఇటు పరిగెత్తూ ఉంటారు. ఏంటంటే అది ఎక్కువ దాని ధ్వని కంపిస్తుంది అనమాట. అలాగనే ఏంటంటే ఎయిర్ కూడా బాగా వస్తుంది అనమాట. అలాంటి సమయంలో ఏంటంటే పిల్లల్ని మటుకు దగ్గరగా ఉంచొద్దు, పిల్లల్ని దయచేసి పట్టుకోండి ట్రైన్ దగ్గర మటుకి. ట్రైన్ ఎక్కేటప్పుడు మటుకి చాలా జాగ్రత్తగా చూసి ఎక్కండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన వస్తువులు అనేవి మన భద్రంగా చూసుకుని, అలాగే మీకు మనం రిజర్వేషన్ టికెట్లు ఏమైనా ఉంటే మొత్తం అన్నీ దగ్గర పెట్టుకోండి. ఇంకా చెప్పాలంటే సకాలంలో మటుకి ఒక 1 అవర్ ముందుగానే రైల్వే స్టేషన్కి వస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్నటువంటి ఫోన్లన్నా కానివ్వండి, లేదా పర్సులన్నా కానివ్వండి, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు మటుకు చాలా జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే ఒకసారి నాది ఎట్లానే ట్రైన్ ఎక్కిన తర్వాత ఏంటంటే నాది పర్స్ పోయిందనమాట ట్రైన్లోనే వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత. ఎందుకు చెప్తున్నానంటే పొరపాటున కూడా మీ యొక్క ఫోన్లు కానీ పర్స్ కానీ మీ దగ్గర ఉంచుకోండి, లేదనుకుంటే మీ బ్యాగ్లో పెట్టేసి ఎవరైతే ఉంటారో ఆ పక్కన వాళ్ళు చెప్పేసి వెళ్ళండి ఫ్రెండ్స్. నేను మీకు ఇది తెలియజేయాలనుకుంటున్నాను. ఈ యొక్క మెసేజ్ని ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియజేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి కూడా. అంటే ఎందుకంటే కొందరు ట్రైన్ ఎక్కిన తర్వాత ఏంటంటే కొందరు తెలియదు అనమాట. అంటే ఇలాంటి అనుభవాలు నేను చాలా ఫేస్ చేశాను ట్రైన్ ఎక్కుతున్నప్పుడు, దిగుతున్నప్పుడు. Okay friends, thanks.